హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మళ్ళా మేమైతే చేనుకి వెళ్తున్నామండి. ఎందుకంటే ఇంతకు ముందు అయితే మొక్కలు నడిపాము కదండి, అవైతే మిగిలిపోయాయండి. సెలిపిన తర్వాత మళ్ళీ నాటాలండి, చాలా టైం పట్టేస్తుంది. ఎన్ని రోజులు అవుతుందో, ఈ రోజుతో కూడా అవ్వదు. సో ఇక్కడైతే ఇందాక తీసుకొచ్చి కత్తులు అయితే పడేస్తున్నాము. అవైతే తీసుకుంటాను. పిచ్చి మొక్కలు లాంటివి ఉంటాయి కదండి, అవైతే క్లియర్ చేసిన తర్వాత మొక్కలు నాటుతాము. సో రండి చూదుర్లే. నా వెనకాల చూడండి, మా విలేజ్ వ్యూ ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఘాటి ఎక్కుతున్నానండి, అందుకని ఆయాసం వచ్చేస్తుంది. వర్షాకాలం కదా, చూడండి కిందనైతే వాటర్ ఎలా వస్తున్నాయో రాయల పొరాల నుంచి. మా ఊరు చాలా బాగుంటుందండి, రోడ్డు ఒకటే ఉండదండి చూడడానికి. వర్షాకాలం కానీ చలికాలం కానీ చాలా చాలా బాగుంటుంది వ్యూ. పైనుంచి వచ్చి చూస్తే ఇంకా బాగుంటుంది. అందుకే ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసి అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఈ ప్లేస్ ఎక్కడ అనేసి అడుగుతున్నారు. ఇదిగో ఇక్కడే మా ఇంటి ముందు కాడే తీసాను, ఇదిగో ఇక్కడే ఈ ప్లేస్లోనే మధ్య వరకు వచ్చాను. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వ్యూ చూపిస్తాను చూడండి. మొన్న తీసుకొచ్చి నాటాం కదా సోలు, వర్షంలో ఫుల్ వర్షం తడిసి తడిసి నాటాము, ఎదిగిపోయింది, చాలా బాగుంది. ఇందాక చూపిస్తాను అన్నాను కదా, పైన వచ్చిన తర్వాత చూడండి మా ఊరు వ్యూ ఎంత బాగా కనిపిస్తుంది కదా. అదేనండి, చుట్టూనంతా కొండలు, చాలా బాగుంటుంది. ఒక్కటే రోడ్ లేదు, అదే బాధ మాకు.
ఇంచుమించు దగ్గర వచ్చాను, చేను దగ్గర అయితే ఇంచుమించు వచ్చాను. ఈ మెట్ట దాటితే అదే. మా అత్తగారు అయితే ఎప్పుడు ముందుగా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. మేము ఏదో ఒకటి ఇంట్లో పనిచేసేటప్పుడు ముందుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆల్రెడీ ముందుగా వెళ్ళిపోయి ఉంది మా అత్త. ఇక కలిసి వెళ్దామా అనేసి అన్నా, నేను ముందుగా వెళ్తూ ఉంటానులే మీరు రండి అనేసి వెళ్ళిపోతూ ఉంటుంది మా అత్తగారు. మా చేనుల్లో మాత్రం విపరీతం గాలి ఉంటుందండి. చూసారు కదా ఎలా ఎగిరేస్తుంది. ఈ చేను దాటిన తర్వాత ముందుకెళ్తే మాది. అలా చెట్లు కనిపిస్తున్నాయి కదా, అదే మాది. అమ్మయ్య, ఇంచుమించు అయితే మొత్తానికి ఘాటు ఎక్కి వచ్చేసాను. ఇదేనండి మా చేని. చూసారు కదా అదే ఎండాకాలం ఉన్నప్పుడు మేము మా పిల్లలతో ఎలా తవ్వించాము. ఇదే ఈ సోలు చూసారా ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఆ వీడియో కూడా ఉంటుంది మన ఛానల్లో, చూడండి. మొత్తానికైతే మా చేనికి వచ్చామన్నమాట. ఎటువైపు ఉన్నారో మా అత్తగారు చూడాలి. పోయిన సంవత్సరం సోలు సామాన్లు సేమే చేసాము, కానీ అడవి పందులు మొత్తం తినేసింది. ఇంతకుముందు మోసాను కదా మొక్కలు, అవైతే మామిడి మొక్కలు నాటున్నాను వరుసగా. అదిగో అరటిగెల్ల చూడండి, ముదిరిపోయి ఉంది అల్లది. గాలికి ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి అటువైపు చూడండి. ఇది అదిగో చూడండి, రండి. మా అత్తగారు ఒక్కరే చేసేస్తున్నారు. వద్దు వెళ్ళొద్దు అనేసి అన్నాను, అయినా ముందుగా వచ్చేసి చూడండి సెల్పేస్తుంది. ఇప్పుడంతా ఈ మొక్కలు నాటడానికి ఆ చేను అయితే చలుపుతున్నాము. ఇంకా ఊర్లో అయితే ఉన్నాయండి, అవి ఇంకా మోసుకొని రావాలి. చూడండి ఎలా కొడుతుంది కిందన. ఒక్కరే ముందుగా వచ్చేసి పనిచేసేస్తున్నారు. ఓరియమ్మ. నేనైతే చేనుకి ఎందుకు ఇది తీసుకొస్తానంటే అడవి దోమలు విపరీతం ఖర్చేస్తాయండి, పొక్కులు వచ్చేస్తూ ఉంటాయి, ఖర్చేస్తాయి అనేసి నేనైతే ముందుగా ఈ కోట్ అయితే తీసుకొస్తూ ఉంటాను అనమాట చేనుకి. మీకు ఏది కావాలి చెప్పండి.
నాకు ఇది.
ఓకే, ఇది నా గగడ కత్తి. వావ్, చూడే కుక్కు. మా చేనులో రాగానే చూడండి, నేనైతే కుక్కులు చూసిన, కుక్కులు తీస్తానండి. చూడండి, ఇది మనము కూర వండుకొని తినవచ్చండి, ఏమంటారు ఆకులో కాల్చి తినవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇదైతే కంపల్సరీ నేను కాల్చి తింటాను. ఇక్కడ ఒకటి చూసిన, మా అత్త అయితే చూడలేదనుకుంటా, లేకపోతే వచ్చి కుళ్ళిపోయింది ఇది. అయ్యో, ఇదైతే కంపల్సరీ నేను కాల్చి తింటాను. అంటే ఉప్పు కారం వేసి కాల్చి తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదైతే పడేస్తాను, బాగాలేదు. ఇది పట్టుకెళ్తాను, ఇక్కడ పెట్టుంటాను. అంటే ఈ సీజన్లో కుక్కులు ఎక్కువ దొరుకుతాయండి, రకరకాల కుక్కులు దొరుకుతాయి. ఏమంటారు, ఇలాంటి చేన్లు దగ్గర మంచి మంచి కుక్కులు దొరుకుతూ ఉంటాయి తినేవి. అంటే కొన్ని తినేవి ఉంటాయి, కొన్ని తిననివి ఉంటాయండి. అవి కూడా చూసుకొని తినాలి, ఎందుకంటే కొన్ని విషం ఉంటుంది.
ఇప్పుడైతే ఈ పిచ్చి మొక్కలన్నీ నరికేయాలండి. తీసేసిన తర్వాత ఇక్కడే మొక్కలు అయితే నాటుతాము. కుక్కులు ఎక్కువ అయితే బాగుండును. కూర వండుకొని రాబేసుకుని తినవలసింది, కానీ తక్కువే. నేనైతే అడ్డాకులు ఉంటాయి మా చేనులో, ఆకు తెంపేసి తీసుకెళ్తాన్నా, కాల్చి తింటాను. అందరూ కొంతమంది మొక్కలు నాటేశారు, మాదే ఇంకా ఉన్నాయి. నాంది తరపు నుంచి మొక్కలు కొన్ని మొక్కలు ఇచ్చారు. ఊప్లేస్ మొక్కలు, జామ మొక్కలు, టేకు మొక్కలు, రకరకాల మొక్కలు మొత్తానికైతే ఇచ్చారండి. మొత్తానికైతే 10 రకాల మొక్కలు ఇచ్చారనమాట. అల్ల కిందన అడ్డ చెట్టు ఉందా పెద్దది, అల్లక్కడ వరకు నరకాలి. ఇదైతే మొత్తం వదిలేసి ఉండేము కొన్ని సంవత్సరాలు. అయితే ఆ మొక్కలు ఇక్కడే నాటుతామండి. మా చేను నుంచి వ్యూ అయితే చూడండి చాలా బాగుంటుందండి. ఎత్తైన కొండ పైన కదా, కిందన చూడండి ఎంత బాగుందో. అల్లా అదైతే సీతమ్మ కొండ. అక్కడే ప్రతి సంవత్సరము పెద్ద జాతర జరుగుతుంది. కానీ నేనైతే ఎప్పుడు వీడియో అయితే తీయలేదు, నేను ఎప్పుడైనా తీస్తాను. సో అదిగోండి అల్లక్కడే పెద్ద జాతర జరుగుతుంది అనమాట. చుట్టుపక్కల విలేజ్ల వాళ్ళందరూ వచ్చి అక్కడే పండగ చేసుకుంటారు. మా ట్రైబుల్ దింస ఫుల్ ఆడతారనమాట. సో ఇప్పుడైతే కిందకి వెళ్దాము. ఆ మొక్కలు నాటిన తర్వాత అయితే ఈ పెద్ద చెట్లు ఉన్నాయా, ఈ సిల్వర్ చెట్లు పెద్ద ఉన్నాయి కదా, అక్కడైతే మిరియాలు నాటుతాము. తర్వాత కిందనైతే కాఫీ నాటాలి అనుకుంటున్నాము. ఈ కష్టం అంతా ఎందుకంటే కొండల మీద ఉన్న వాళ్ళకి ఇదే ఆదాయం అండి. మిరియాలు కానీ కాఫీ కానీ సంవత్సరానికి మంచి ఆదాయం వస్తుంది నాటుకుంటే, అందుకే కష్టపడుతున్నాము. అడ్డాకులు అండి చాలా బాగున్నాయి, భలే ఉన్నాయి కదా మా చేనులో. ఈ అడ్డాకులు కూడా అమ్ముకోవచ్చండి మేము, అందుకనే అడ్డాకులు చెట్టు కూడా నరకట్లేదు. ఈ పిచ్చి మొక్కలు మాత్రమే తీసేస్తూ ఉంటాము. చూసారు కదా, మా అత్త ముందుగా వచ్చేసి సెలుపుతుంది అన్నాను కదా. ఈ కర్రలు కూడా ఇంటికి పట్టడానికి, వంటకి ఎండిపోయిన కర్రలు తీసుకెళ్ళాలి కదా మంట పెట్టుకోవడానికి, వంట చేసుకోవడానికి.
అయ్యో అక్కడ పక్షి ఉందండి చూడండి. దీన్ని అయితే ఏం చేయొద్దు, ఎందుకంటే చుట్టూ పక్కన నరికేస్తాను కానీ ఆ కొమ్మ వదిలేస్తాను. ఇక్కడైతే పక్షి ఉన్నాయండి. అయ్యో పాపం ఆకలికి అలాగవుతున్నట్టున్నాయి చూడండి. చూపిస్తాను దగ్గర నుంచి. ఇదిగోండి పక్షి పిల్లలు, ఏ పక్షివో తెలియదు పాపం. చూసారు కదా, ఆకలికి అలాగ అవుతున్నట్టుంది చూడండి. ఇదిగో ఎలాగవుతున్నాయో పాపం. వాళ్ళమ్మ ఎక్కడ వెళ్ళిపోయి ఉన్నదో. దీన్ని అయితే ఏం చేయకుండా వదిలేద్దామండి. ఈ చుట్టుపక్కన అయితే నరికేస్తాను. పాపం వాళ్ళ అమ్మ ఇక్కడ ఉన్నదో. సో ఈ రోజు అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి అంతవరకు అయితే సెల్పేసామండి. మళ్ళీ ఇటు పక్క ఉన్నది, మళ్ళీ ఇటువైపు ఉంది. 2 రోజులు పడుతుందేమో. ఇవైతే పెద్ద మొక్కలు ఉన్నాయి కదండి, అవైతే నీడకి అనేసి ఉంచాము. ఈ పిచ్చి మొక్కలు మాత్రం మొత్తం సెల్పేసామన్నమాట. ఇప్పుడైతే టైం 5 అయిపోయిందండి. టైం అయిపోయింది కాబట్టి వెళ్ళిపోదాం అనేసి అనుకుంటున్నాము. కొక్కులు తీసాను కదండి ఇందాకలా. ఈ అడ్డాకు ఉందా అక్కడ కాల్చి తినడానికి నేనైతే అడ్డాకు తెంపుతున్నాను. చెమట అయితే మామూలుగా రాలేదండి. వర్షము పడుతుంది కానీ సెల్పుతున్నాం కదా పని, అందుకనే చెమట అయితే వచ్చింది. చూడండి నా ముఖం అంత చెమట. చాలా డౌను పడి పడి సెల్పాము. వీడియో దగ్గర కనిపించలేదు కానీ పడిపోయాము. అంటే బాగా డౌను కదా సెల్పేటప్పుడు. సెల్పింది అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. చూడండి ఇదొకటి దొరికింది. మా చేనులో ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి, వెతికితే దొరుకుతాయేమో కూరకు అయిపోయేటట్టు. నేచురల్ ఫుడ్ అండి ఇవన్నీ. చేను నుంచి కుక్కు తీసుకొచ్చాను కదండి, ఇదిగో ఇలా కాలుస్తున్నాను అడ్డాకులో చుట్టేసి, బాగా ఉడుకుతుంది. ఇవైతే కుక్కులండి, చాలా బాగున్నాయి. చాలాసేపు అయితే ఉడకబెట్టాను, అదే కాల్చేసాను ఆకులో కట్టేసి. చూడండి చాలా బాగుంది. మేక మాంసంలా ఉంది బాబా, నిజంగా టేస్ట్ కాంబినేషన్ అంబలతో చాలా బాగుంది, వేడి అంబలతో.